హలో అండి, నమస్తే. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే న్యాచురల్ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీ, 2-3 నిమిషాల్లో అయితే వీడియో అయిపోతుంది. అందరికీ ఈ మధ్య డాండ్రఫ్, జుట్టు రాలిపోవడం అనేది సమస్య ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఉంటుంది ఈ చలికాలంలో. అది నివారణ చేయడానికైతే చిన్నగా ఈ వీడియో చూడండి, చాలా యూజ్ఫుల్ వీడియో, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మందార ఆకులు మన ఇంటి వాకిట్లో ఉంటాయి. ఒక 6-7 ఆకులు ఇలా తెచ్చుకొని ఉంచేసుకోవాలి. అలానే కుంకుడుకాయలు, అప్పట్లో ఈ కుంకుడుకాయలు వాడి జుట్టు బాగా పెరిగే, తొందరగా తెల్లగా అయ్యేది కాదు, ఊడిపోవడం అలాంటిది ఏం ఉండేది కాదు. ఇప్పుడు షాంపూలు అన్నీ వాడి జుట్టునైతే ఖరాబ్ చేసుకుంటున్నాము. ఆ కుంకుడుకాయలు అయితే నేను తీసేసుకుంటున్నాను. కుంకుడుకాయలు కొంచెం కొట్టి ఇలా లోపల గింజలను అయితే తీసేసుకోవాలి. ఇలా గింజలను తీసేసుకోవాలి. వారానికి ఒక 2 సార్లైనా కనీసం ఒకసారైనా మనం ఇలా తలకిచ్చామంటే మనకి డాండ్రఫ్ అనేది ఉండదు. అలానే తక్కువ జుట్టు ఉంటుంది కదా, సన్నగా జుట్టు ఉండే వాళ్ళకైతే కొంచెం లావుగా కనబడుతుంది ఇలా కనుక చేశారంటే. జుట్టు లేని వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అలానే డాండ్రఫ్ ఉన్న వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మనము డాండ్రఫ్ని అరికట్టచ్చు. ఇంకా జుట్టు షైనింగ్ వస్తుంది, సిల్కీ సిల్కీగా ఉంటుంది, మళ్ళీ తెల్ల జుట్టు రాకుండా అయితే ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూసి ఒకసారి ట్రై చేయండి. ఇలా గింజలను అయితే తీసేసుకోవాలి. ఇవి నేను కొంచెం కొడితే ఇలా గింజలు ఇలా వచ్చాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ముందుగా అయితే ఈ కుంకుడుకాయల గింజలు తీసేసిన వాటిల్ని ఈ వాటర్లో వేసేసుకొని మెంతులు ఒక స్పూన్ వేసి ఇవి ఒక 1 అవర్ 2 అవర్ ఇలా నానబెట్టేసుకొని అయితే ఉంచేసుకోవాలి, సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ 2 అవర్, కనీసం 1 అవర్ 2 అవర్ అయినా కానీ నానబెట్టేసి ఉంచేసుకోవాలి. ఈ లోపల ఇవి క్లీన్ చేసి పెట్టుకున్న మందారాకులు చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని ఉంచేసుకోవాలి. చాలా ఈజీ, సింపుల్, రిజల్ట్ మాత్రం చాలా మంచిగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్నగా వీలైనంత వరకు చిన్న చిన్నగా తుంచేసుకోవాలి. మందారాకులు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి దుమ్ము డస్ట్ బాగా పడుతుంది. అదే అలాగా వేసేసామంటే ఇంకొంచెం హెడేక్ ఇలాంటివి వస్తాయి. అందుకని మందారాకులు క్లీన్ చేసుకొని ఇలా తుంచేసి సైడ్కి పెట్టేసుకోవాలి. చూడండి, ఒక 1 అవర్ అయింది. 1 అవర్కి అయితే ఇవి ఇలా నానిపోయాయి. మెంతులు కూడా చూడండి నానిపోయాయి. ఇప్పుడు వీటిల్ని మంచిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే దీంట్లో ఉన్న షాంపూ అంతా బయటకు వస్తుంది. మళ్ళీ మంచి స్మెల్ అయితే వస్తుంది. న్యాచురల్గా మనము ఇందులో ఏ కెమికల్ ఏం వాడకుండా న్యాచురల్గా అయితే తలకి అప్లై చేస్తాం కదా, హెయిర్ అనేది అస్సలు ఊడిపోదు, మళ్ళీ బాగా పెరుగుతుంది. ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఈ మెంతులు ఇలా కలిపేసుకుంటే మెంతులు కూడా కొంచెం ఇలా బ్రష్ చేసుకుంటే పౌడర్లా మెత్తగా అయిపోతాయి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలా షాంపూలా ఇలా చేసేసుకోవాలి. అప్పట్లో అయితే నూరుకునేవాళ్ళు, సన్నీళ్ళు రోళ్ళలో అయితే నూరేవాళ్ళు. ఇప్పుడు ఇది కొంచెం నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఈ మందారాకు ఉంది కదా, ఈ మందారాకు చిన్న చిన్నగా తుంచి దీంట్లో వేసేసుకోవాలి. చాలా ఈజీ, మళ్ళీ ఫుల్ రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నదని అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని కూడా ఈ మందారాకులో ఉన్న జిగురు తేమ అంతా దీంట్లోకి వచ్చే విధంగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేసుకోవాలి. అప్పుడు ఈ మందారాకులో ఉన్నది, మెంతుల్లో ఉన్న అది, మళ్ళీ కుంకుడుకాయ, ఈ మూడు కలిసి మనకి మంచి లిక్విడ్లా రెడీ అవుతుంది. ఆ లిక్విడ్ని తలకు పట్టించుకుంటే హెయిర్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ సన్నంగా కొంచెమే జుట్టు ఉంటుంది కదా, అలా కొంచెం జుట్టు ఉండే వాళ్ళు కానీ ఇలాగా చేశారంటే ఈ మందారాకు వేయడం వల్ల దొడ్డుగా కనిపిస్తుంది అనమాట, జడ లావుగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది, చెప్పడం కాదు. ఇలా కలిపేసుకోవాలి మంచిగా. అలా అని మిక్సీ పట్టన అవసరం లేదు, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉన్న జిగురు తేమంతా మనకి వచ్చేస్తుంది. చూడండి, న్యాచురల్గా మనము షాంపూ ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. అలానే హెయిర్ అయితే ఫుల్ గ్రోత్ అవుతుంది, డాండ్రఫ్ ఉండదు, జుట్టు అయితే మళ్ళీ నల్లగా ఉంటుంది, తెల్ల జుట్టు అయితే రాదు. ఇలా దీన్ని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, మనం ఇది ఫస్ట్ ప్రిపేర్ చేసినప్పుడే మనము తలకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆ కొబ్బరి నూనె కానీ మనం ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ పెట్టుకోవాలి. నువ్వుల నూనె అయితే చాలా మంచిది. మనం ఏ ఆయిల్ వాడతామో ఆ ఆయిల్ ఒక అరగంట గంట ముందు అయితే తలకి పెట్టుకొని దీంతో స్నానం చేయండి. చేసి ఒకసారి అయితే మీరు చూడండి, రిజల్ట్ అనేది మీకు ఎంత మంచిగా తెలుస్తుంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నిమిషాలు అయిన తర్వాత 10 నిమిషాలు ఇది ఒక పావు గంట అయ్యింది. 5-10 నిమిషాలు అయితే సరిపోతుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకా ఇలా మంచిగా కలిపేసుకుంటే దీంట్లో ఉన్న కుంకుడుకాయలో ఉన్న షాంపూ అంతా బయటకు వచ్చేస్తుంది. కుంకుడుకాయ, మెంతులు, మందారాకులో ఉన్న జిగురు మొత్తము బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని టీజాలి లేకుంటే ఫిల్టర్ ఉన్నా కానీ ఇలా మనము షాంపూ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి ఇలా. అప్పుడు మనకి తలలో చెత్తలాగా అనేది ఉండదు.
ఒకవేళ చెత్తలాగా ఉన్నా ఏం కాదు, కొంచెం కొంచెం చెత్త ఉన్నా ఏం కాదంటే ఇలా పిండేసుకొని ఈ దీంట్లో ఉన్న చెత్త అంతా ఇలా తీసేసి ఈ లిక్విడ్ కూడా పెట్టుకొని తలకు స్నానం చేసుకున్నా అయిపోతుంది. ఒకవేళ ఇలా ఏం లేకుండా ఉండాలంటే ఇలా ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు ఈ షాంపూని తలకి పట్టించితే డాండ్రఫ్ అనేది అస్సలు ఉండదు, తెల్ల జుట్టు రాదు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. మళ్ళీ ఇంకా కొంచెం తక్కువ జుట్టు ఉన్న వాళ్ళకైతే జుట్టు దొడ్డుగా ఒత్తుగా కనిపిస్తుంది. ఇది ఇప్పుడు తలకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే షాంపూ రెడీ చేసుకొని ఇప్పుడు తలకు స్నానం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇదైతే తలకు పెట్టేసుకొని స్నానం చేసేసుకోవాలి. ఇది ఎక్కువసేపు అవసరం లేదు, షాంపూ లాగే యూజ్ చేసుకుంటే సరిపోతుంది. తలకు పెట్టి టైం ఉండాలని లేదు. ఇప్పుడు తలకు పెట్టేసుకోవాలి. ఇది మొత్తం తలకు పెట్టేసుకొని స్నానం చేసేసుకోవడమే. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.